హాయ్ ఫ్రెండ్స్, ప్రొద్దుటైతే గారెలు వేసాను కదండి. చికెన్ కర్రీ వండాను, మటన్ కర్రీ వండాను. వేడి వేడి గారెలు పెట్టేశాను అనమాట ముందు, ఎందుకంటే వేడి వేడి గారెలు తినేస్తే బాగుంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా మా పెద్దమ్మ తింటంటే మాకు కూడా నోరు ఊరిపోయి ఆగలేక అందరం తినేసాము. చాలా బాగుంది టేస్టీగా. అయినా మేము తిని నువ్వు తినకపో మీరు తినకపోతే ఎలాగా అనేసి మరి తినరు అంటారు కదా, అందుకు మా పెద్దమ్మలు తినడం కోసం మేము కూడా తినేసామన్నమాట.
అవును.
ఫోన్లేండి, ఏం పర్వాలేదు. ఇప్పుడైతే చికెన్ దమ్ బిర్యాని కూడా చేసేసాను చూడండి. ఇదిగో ఎలా వచ్చింది, సూపర్.
సూపర్.
చూసారా ఎంత బాగుందో, అబ్బబ్బబ్బ పొడి పొడిలాడుతూ. ఇంకా మనం చేసామంటే ఇంకా సూపరే అనుకోండి, ఇంకా మాటలు ఉండవు. ఓహో, లెగ్ లెగ్ సూపర్ కదా, చాలా బాగా కుదిరిందండి.
హ్మ్.
ఇంక ఇది కూడా ఇంకా లేట్ ఎందుకు, ఇంకా అందరం కుమ్మేయడమే. ఇంకా ఇదిగోండి చికెన్ దమ్ బిర్యాని సూపర్గా ఉంది, ఇంకా అద్దరిపోతుంది. ఇప్పుడు మా పెద్దమ్మని లేపి పెడదామంటే కాసేపు పడుకొని అమ్మ అని చెప్పేసి గారెలు తినేసి పడుకుంది అనమాట మంచిగా. కాబట్టి ముందు నేను మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్పేయాలి కదా, అందుకని చెప్పేస్తా. ఏముందిలే అమ్మ సూపర్గా ఉంటుంది అంటారా, అది మాత్రం కరెక్ట్.
<laughs>
ఇంకా మాటలు లేవండి, తినేయడమే. సూపర్ టేస్ట్ ఉంది. కొంచెం మంచిగా కూర్చొని జాయిగా లాగించేస్తాను, సరేనా?
హ్మ్.
ఇక్కడ మాకు దగ్గరలో బంధువులు కూడా ఉన్నారండి. ఇంకా చికెన్ దమ్ బిర్యాని కొంచెం పెట్టి తనకు కూడా పంపిస్తున్నాను అనమాట. అంటే వెళ్తారు కదా మా పెద్దమ్మ వాళ్ళు వాళ్ళ ఇంటికి, కాబట్టి ఇంకా కొంచెం పెట్టేసి ఇలాగా.
అవును.
ఓకే.
హ్మ్.